అండి, నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కుంభరాశి వాళ్ళమి ఎంతో ఎంతో సంతోషకరమైనటువంటి విషయాలు మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. ఈ రెండు వేల ఇరవై ఐదు నా జీవితంలో ఏమీ జరగలేదు, ఆ భగవంతుడు నా కష్టాలు, నష్టాలు, బాధలు తప్ప నాకు ఏమీ ఇవ్వలేదు అనుకున్నటువంటి వారికి ఈ డిసెంబర్ మూడవ తారీఖు నుంచి మొదలుకొని సుమారుగా నాలుగు నెలలు మనకి భగవంతుడు, ఆ పరమేశ్వరుడు ఒక మంచి వరమే ఇచ్చేడేమో అన్నట్టుగా చాలా అద్భుతాలే జరగబోతున్నాయండి. ఆ విషయాలన్నీ కూడా వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే నక్షత్రాల ప్రకారంగా కూడా మన జీవితంలో జరిగేటువంటి అమోఘమైనటువంటి సంఘటనలు కూడా చాలా చక్కగా తెలుసుకుందాం. ముందుగా ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు వారికి చూసుకున్నట్లయితే మాత్రం కొన్ని రకాలైనటువంటి మనసుకు సంబంధించినటువంటి విషయాల్లో చాలా ఇబ్బందులు పడ్డారు రెండు వేల ఇరవై ఐదు. మరీ ముఖ్యంగా మ్యారేజ్కి సంబంధించినటువంటి విషయాలు అవ్వచ్చు, ప్రేమకు సంబంధించిన విషయాలు అవ్వచ్చు, అలాగే భార్యాభర్తల మధ్యన గొడవలు అవ్వచ్చు, అలాగే మనకి కుటుంబంలో ఉన్నటువంటి కలహాలు అవ్వచ్చు, మనశ్శాంతి లేకపోవటం, ఈ విషయాలన్నీ కూడా ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వీటితో పాటుగా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు, అలాగే రుణ బాధలు, అనారోగ్య సమస్యలు, వీటితో మనం చాలా చాలా నష్టపోయాం రెండు వేల ఇరవై ఐదు ఆల్రెడీ నవంబర్ నెల దాకా కూడా. మరి ఆ పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో మనకు ఒక గోల్డెన్ టైం అనేది స్టార్ట్ అవబోతోంది. అది కూడా ఈ డిసెంబర్ నెల మూడవ తారీఖు నుంచి అనేది చెప్పుకుంటే ఎంతో ఎంతో సంతోషకరమైనటువంటి విషయం. మరీ ముఖ్యంగా మన మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లల భవిష్యత్తు కూడా చాలా చాలా అద్భుతంగా ఉండబోతుందండి. అది వాళ్ళ చదువు విషయంలో కానీ, వాళ్ళ కెరియర్ అంటే ఉద్యోగ విషయంలో కానీ, మంచి మ్యారేజ్ సంబంధాలు కానీ, అలాగే వాళ్ళకి ఆరోగ్య విషయంలో కానీ చాలా బాగుంటుంది. అలాగే మనకు ఉన్నటువంటి రుణ బాధలు, అలాగే మనకు ఉన్నటువంటి ఆర్థిక కష్టాలకి కూడా ఒక ఫుల్ స్టాప్ పెట్టే విధంగా అన్ని పనులు కూడా చాలా చక్కగా నెరవేరే అవకాశం కూడా ఉంది. మరీ ముఖ్యంగా స్త్రీలకి అంటే ఈ ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాల్లో చాలా చిన్నతనం నుంచి పాపం అనారోగ్య సమస్యలతో ఇబ్బందులు పడుతుంటారండి. అంటే ఒక ముప్పై రెండు ముప్పై మూడు సంవత్సరాల వయసు నుంచే వాళ్ళకి చాలా అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతుంటారు. ఏదో ఒక శారీరక పరమైనటువంటి ఇబ్బందులు అంటే హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటుంటాయి. కానీ అలాంటి వారికి డిసెంబర్ నెల నుంచి కూడా కొంచెం ఉపశమనం అనేది కలిగే అవకాశం ఉంది. అలాగే ఇంట్లో పెద్దవారు ఎవరైనా ఉంటే వాళ్ళకి కూడా ఆరోగ్యంగా ఉండే అవకాశం ఉంది. భార్యాభర్తల మధ్యన ప్రేమ, అనురాగం, ఆప్యాయతలు కూడా పెరిగే అవకాశం ఉంది. దీనితో పాటుగా మనం ఒక మంచి స్థలం కొనుక్కోవడం కానీ, లేదంటే ఒక ఇల్లు కట్టుకోవడం కానీ, లేదంటే ఏదైనా సరే ఒక పని కోసం మనం ఏదైతే అనుకుంటున్నామో ఆ పనికి కార్యాచరణ అనేది మనం ఆలోచన విధంగా కానీ, లేదంటే లోన్ల పరంగా కానీ ఏదో ఒక పని అనేది ముందుకు కదిలే అవకాశం అయితే మాత్రం మనకి డిసెంబర్ నెల నుంచి ఉంది. అలాగే మరి ముఖ్యంగా పిల్లల కోసం, ఎందుకంటే మ్యారేజ్ అయ్యి టూ ఇయర్స్ అయింది, త్రీ ఇయర్స్ అయింది, ఫోర్ ఇయర్స్ అయింది, ఇప్పుడు పిల్లల కోసం కొంచెం ప్లానింగ్ చేసుకుంటున్నాం అనుకునేటువంటి వారికి కూడా ఆ పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో వాళ్ళు కూడా ఒక మంచి ఒక గుడ్ న్యూస్ అనేది వినే అవకాశం కూడా ఉంది. వీటితో పాటుగా చూడండి భగవంతుడు ఎన్ని వరాలు ఇస్తున్నాడు. వీటన్నిటితో పాటుగా మనం అనుకునేటువంటి మనసుకు సంబంధించినటువంటి కోరికలు కూడా నెరవేరే దిశగా చాలా చక్కగా మన జీవితం అనేది అన్యోన్యంగా నడిచే విధంగా కూడా మనకి చాలా అద్భుతాలు జరగవలసిన అవకాశం ఉందండి. అలాగే తదుపరి శతభిష నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల విషయం మనం చూసుకున్నట్లయితే మాత్రం ఆర్థిక పరమైన ఇబ్బందులు, అలాగే అనారోగ్య సమస్యలు, వీటితో పాటుగా రుణ బాధలు, మనశ్శాంతి లేకపోవట, భార్యాభర్తలు కుటుంబంలోని కొంచెం గొడవలు, అలాగే మనకు రావాల్సినటువంటి ఆస్తులు కానీ, మనకు రావాల్సినటువంటి డబ్బు కానీ సమయానికి అందకపోవట, అలాగే పిల్లల మీద కెరియర్ కోసం ఎక్కువగా ఆలోచన, ఏంటి వీళ్ళ స్టడీ ఏంటి ఇలా ఉంది, వీళ్ళ కెరియర్ మీద అసలు దృష్టి పెట్టడం లేదు, వీళ్ళు జాబ్ కోసం ట్రై చేస్తున్నారు, వీళ్ళు క్వాలిఫికేషన్ తగ్గ జాబ్ అనేది రావటం లేదు, మరి ఎప్పుడు మా జీవితంలోని కొంచెం మార్పులు అనేవి రాబోతున్నాయి, రెండు వేల ఇరవై ఐదు వచ్చా మాకు అసలు ఏవి బాగోలేదు అనుకునేటువంటి శతభిష నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారికి, మరీ ముఖ్యంగా స్త్రీలకైతే మాత్రం ఆరోగ్యం అయితే మాత్రం చాలా బాగుంటుంది. అలాగే ఇంట్లో ఎవరైతే తండ్రి కానీ, భర్త కానీ, అన్నదమ్ములు కానీ ఎవరైతే సంపాదిస్తున్నారో, ఆర్థికంగా ఎవరైతే ఇల్లు అది నడుపుతున్నారో వారికి ఉన్నటువంటి సమస్యలు కూడా తీరి, వాళ్ళకు ఉన్నటువంటి కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు కష్టాలన్నీ కూడా తీరి, వాళ్ళ రుణ బాధలన్నీ కూడా తీరిపోయి కొంచెం ఆర్థికంగా స్థితిమంతులయ్యే అవకాశం ఉంది. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. సిస్టర్స్కి మ్యారేజ్ జరగడం కానీ, లేదంటే భార్యాభర్తల మధ్యన ప్రేమ అనురాగాలు పెరగడం కానీ, వీటితో పాటుగా ఇంట్లో ఏమైనా చిన్న చిన్న కలహాలు ఉంటే అవన్నీ దూరం అవడం కానీ, అలాగే ఇంట్లో పెద్దవారికి ఏమైనా అనారోగ్య సమస్యలు ఉన్నా, పిల్లలకి ఏమైనా అనారోగ్య సమస్యలు ఉన్నా అవన్నీ తీరిపోవడం కానీ, అలాగే మ్యారేజ్ అయ్యి టూ ఇయర్స్ అయింది, త్రీ ఇయర్స్ అయింది, మేము పిల్లల కోసం చూస్తున్నామండి, మరి మేము ఇంకా ట్రై చేద్దాం అనుకుంటున్నాం అనుకునేటువంటి వారు కూడా ఒక మంచి గుడ్ న్యూస్ అనేది వినడం కానీ, ఇలా చాలా చాలా విషయాలు అంటే మన జీవితంలో మనకు ఏదైతే కోరుకుంటున్నామో, నా జీవితంలో ఇది కోరుకుంటున్నాను, ఇది జరిగితే నేను ఎంతో సంతోషిస్తాను, ఎంతో ఆనందపడతానని మనం ఏదైతే అనుకుంటున్నామో ఆ విషయాలన్నీ కూడా, అంటే కొన్ని విషయాలు మనం బయటికి చెప్పలేమండి. శతభిష నక్షత్రంలో ఉన్నటువంటి ఒక పెద్ద మైనస్ అనేది కూడా చెప్పుకోవచ్చు. ఏంటంటే మనసులో ఎంత బాధ ఉన్నప్పటికీ కూడా వాళ్ళ పెదేల మీద చిరునవ్వుతోనే ఉంటారు గానీ, కళ్ళల్లో కూడా బాధని తెలియజేయడం అనేది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తెలియదు మనకి. అది మన అనుకునే వారైతే అస్సలు, ఎందుకంటే స్నేహితులతో చెప్పుకోరు, ఇంట్లో వాళ్ళతో చెప్పుకోరు, బయట వాళ్ళతో చెప్పుకోరు. ఏదైనా బాధున్నా, ఇబ్బందున్నా, కష్టం ఉన్నా, నష్టం ఉన్నా భగవంతుని యొక్క పాదాల దగ్గరికి వెళ్ళడం, అతనితో చెప్పుకోవడం. అదే వీరి జీవితం. ఎందుకంటే ఎంతో ఎంతో ఆధ్యాత్మికంగా వీరు భగవంతుని ఆరాధించడం, పూజించడం అనేది చాలా చక్కగా చేసుకుంటారు. నిజంగా మనకి శతభిష నక్షత్రం వాళ్ళ యొక్క ఆరాధన, వీళ్ళ పూజల తాలూకా ఫలితమే అని చెప్పుకోవచ్చు. ఆ భగవంతుని, ఆ పరమేశ్వరుని యొక్క వరంతోటి. అంటే భగవంతుడు ఒక వరం ఇస్తే జీవితంలో ఎంత అందంగా ఉంటుందా? ఆ భగవంతుడు మన మీద జాలి, దయ, కృప, వరం ఇస్తే మన భవిష్యత్తు ఇంత చక్కగా ఉంటుందా? అనేది ఈ డిసెంబర్ నెల నుంచి సుమారుగా నాలుగు నెలల కాలంలో మనం అనుకునేటువంటి పనులన్నీ కూడా చాలా చక్కగా జరుగుతాయి. వీటితో పాటుగా పిల్లలకి మంచి ఉద్యోగంలో జాయిన్ అవుతారు. మంచి లేదు నాకు ఈ ఉద్యోగంలో నాకు అంతగా అనుకూలించడం లేదు, వేరొక ఉద్యోగానికి నేను ట్రై చేద్దాం అనుకున్నటువంటి వారికి కూడా వేరే ఉద్యోగంలో ఒక మంచి వీళ్ళు అనుకునేటువంటి శాలరీతో కానీ, వీళ్ళు అనుకునేటువంటి పొజిషన్‌లో కానీ మంచి ఉద్యోగంలో స్థిరపడతారు. అలాగే కొంచెం గ ఒక ప్రైవేట్ ఉద్యోగాల్లో కానీ, గవర్నమెంట్ ఉద్యోగాల్లో కొంచెం పని ఒత్తిడి ఎక్కువగా ఉంది, చాలా స్ట్రెస్‌గా పడుతున్నా, నాకు అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉన్నాయి, కొంచెం పని ఒత్తిడి తగ్గితే బాగుంటుంది, ఆ అనారోగ్య సమస్యలన్నీ తగ్గితే బాగుంటాయి భగవంతుడు అని చెప్పి మనం ఏదైతే భగవంతుడిని కోరుకుంటున్నామో ఆ పనులన్నీ కూడా భగవంతుని యొక్క ఆశీర్వాదంతో మన మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరే విధంగా మనకి ముందుకు కదిలే అవకాశం ఉందండి. వీటితో పాటుగా చూడండి, భగవంతుని యొక్క వరాలు ఇటు శతభిష నక్షత్రం వాళ్ళకి ఎన్ని ఎన్ని ఇస్తున్నారంటే, అందుకే మన జీవితంలోని ఎంతో సంతోషకరమైనటువంటి విషయం మనకి ఈ రోజే తెలియజేస్తుంది. మన జీవితంలోని ఎన్నాళ్ళు పడ్డ కష్టానికి భగవంతుడు మన కుటుంబంలో ఉన్నటువంటి నెగిటివ్ అంతా కూడా బయటకు పోయి కుటుంబంలో చాలా పాజిటివ్ వాతావరణం రాబోతుంది అని తెలియజేయడానికి ఇన్ని కారణాలు మన జీవితంలో ఇన్ని జరుగుతాయా? ఒక మంచి ఇల్లు కొనుక్కోవడం కానీ, లేదంటే ఇల్లు కొనుక్కోవడానికి ముందు పునాది పడడం కానీ, అలాగే మన మాటలు ఇంట్లో కుటుంబ సభ్యులు కానీ అందరూ కూర్చొని ఒక మాట మీదకు వచ్చి మనం ఏం చేయాలి, ఎలా చేయాలి, ఇలాంటి చాలా విషయాలు వీటితో పాటుగా శుభకార్యాల కోసం కూడా చర్చించుకోవడం. ఎందుకంటే సుమారుగా మన స- కుంభరాశి వాళ్ళకి ఏప్రిల్, మే, జూన్ అంటే రెండు వేల ఇరవై ఆరు మార్చి తర్వాత నుంచి కూడా ఇంట్లో చాలా మంచి శుభకార్యాలు అనేవి జరగబోతున్నాయి. వీటి కోసం వాళ్ళ ఆలోచనలు కానీ ఇవన్నీ కూడా చాలా చక్కగా ప్లాన్ చేసుకుంటారు. అన్ని విషయాల్లో కూడా సక్సెస్ఫుల్గా వీళ్ళ జీవితం అనేది చాలా చాలా బాగుండబోతుందండి. తదుపరి పూర్వభాద్ర నక్షత్రం ఒకటి, రెండు, మూడు పాదాల వారు చూసుకున్నట్లయితే మాత్రం కొంచెం అనారోగ్య సమస్యలు ఏదైతే ఇంట్లో పెద్దవారికి కానీ, భర్తకు కానీ, భార్యకి కానీ, పిల్లలకు కానీ చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటే వాటిలన్నిటికీ కూడా కొంచెం తగ్గి కొంచెం ఉపశమనం కలిగే అవకాశం ఉంది. అలాగే భగవంతుని యొక్క ఆశీర్వాదం చూడండి, పూర్వభాద్ర నక్షత్రం వారి కోసం చెబితే ఎంత ఆశ్చర్యపోతారంటేనండి, ఎందుకంటే పూర్వభాద్ర నక్షత్రం ఒకటి, రెండు, మూడు పాదాల్లో జన్మించిన వారికి భార్యాభర్తలు అంటే ఒకరి కోసం ఒకరు జన్మించేరా అన్నట్టుగా ఉంటుందండి. కానీ వీళ్ళ కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష వల్ల పాపం వీళ్ళ కుటుంబంలో అనేక రకమైన ఇబ్బందులు, గొడవలు, మనశ్శాంతి లేకపోవటం, ఆర్థిక పరిస్థితులు ఇబ్బందులు, పిల్లల చదువు, వాళ్ళ కెరియర్, వాళ్ళ ఉద్యోగం, మంచి మ్యారేజ్ సంబంధాలు, అలాగే ఏదో ఒక మనసులో రకమైనటువంటి బాధ, మనం ఎంత కష్టపడుతున్నప్పటికీ కూడా దక్కని ఫలితాలు, ఇవన్నీ కూడా నరఘోషతోటి ఈ పూర్వభాద్ర నక్షత్రం ఒకటి, రెండు, మూడు పాదాల వారు చాలా ఇబ్బందులు పడుతుంటారు. కానీ అవన్నీ కూడా దూరమయ్యి ఆ పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో ఈ డిసెంబర్ నెల మూడవ తారీఖు నుంచి కూడా వీళ్ళ జీవితంలో కొత్త వెలుగు అనేది రాబోతుంది. అలాగే మనం అనుకునే ప్రతి పని కూడా సక్సెస్ఫుల్గా ఇటు పిల్లల భవిష్యత్తు అంటే మంచి ఉద్యోగం, చదువు, వాళ్ళ కెరియర్, వాళ్ళ ఆరోగ్యం, మంచి మ్యారేజ్ సంబంధాలు కుదరడం, వీటితో పాటుగా చూడండి వీటితో పాటుగా వీళ్ళు అనుకునేటువంటి పనులు ఏవైతే పెండింగ్ పడిపోయాయో, వీళ్ళకి రావాల్సిన డబ్బు విషయంలో కానీ, వీళ్ళు ఇవ్వాల్సినటువంటి రుణాలు కానీ, లేదంటే మనం తీర్చుకోవాల్సినటువంటి రుణ బాధలు కానీ, అలాగే మనకు రావాల్సినటువంటి ఆర్థిక పరిస్థితులు ఇబ్బందులు, ఇవన్నీ కూడా తొలగిపోయి మన చేతికి అందేటువంటి ధనముతోటి లక్ష్మీ యోగం కలిగే అవకాశాలు ఒక్క పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళకి మహా అద్భుతంగా ఉండబోతుంది. ఈ ఒకటి, రెండు, మూడు పాదాల్లో జన్మించిన వారికి అయితే మాత్రం ఈ కుంభరాశిలో జన్మించిన వారికి ఒక అద్భుత పుణ్యకాలం అనే చెప్పుకోవాలి. డిసెంబర్ నుంచి సుమారుగా నాలుగు నెలల్లోనే మనం అనుకునే ప్రతి పనిలో కూడా విజయాలు సాధించుకునే అవకాశం అయితే మాత్రం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉందండి. ఇంకా చాలా చాలా విషయాలు మనం తెలుసుకుందాం. ఇంకెవరైనా సరే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి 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 నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను, మీ దిలీప్. జై శ్రీరామ్.